హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. Mahabharatam episode 14. శ్రీకృష్ణుడు లక్కగృహంలోని పాండవులను కలుసుకుంటాడు. అందరూ నిద్రించవద్దని ఎవరో ఒకరు కాపలాగా ఉండాలని చెబుతాడు. భీముడు కాపలాగా ఉంటేనే బాగుంటుందని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు చేసిన సూచన గురించి ఆలోచించి భీముడు ఆ ఇంటికి అగ్ని ప్రమాదం సంభవిస్తుందని గ్రహిస్తాడు. వెంటనే ఆ ఇంటి క్రింది నుంచి పొలిమేర దాటే వరకు సొరంగ మార్గాన్ని తవ్వుతూ వెళ్తాడు. దుర్యోధనుని ఆదేశం మేరకు అతని అనుచరులు లక్కగృహాన్ని నిప్పు పెడతారు. అలా లక్కగృహం మంటలు చుట్టుముట్టుకోవడంతో క్షణాల్లో అంతటా మంటలు వ్యాపించి ఉంటాయి. అయితే కాపలాగా ఉన్న భీముడు అది గమనించి తన వాళ్ళందరినీ సొరంగ మార్గం ద్వారా సురక్షిత ప్రదేశానికి చేరుస్తాడు. సొమ్మసిల్లిపోయిన తన వాళ్లకు కాపలాగా దగ్గరే ఉంటాడు. అలా జరిగిన సంఘటనకు కారకులు ఎవరు? ఆ కౌరవులేనా? తమని అంతమొందించడానికి వాళ్ళు ఇంతకి తెగబడ్డారా? కళ్ళ ముందే లక్కగృహం నామరూపాలు లేకుండా పోయింది. శ్రీకృష్ణుడు హెచ్చరించకపోతే తమ పరిస్థితి ఏమిటని, ప్రస్తుత పరిస్థితిలో ఏం చేయాలి, ఇది కౌరవుల పనే అయితే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలని అలా అనేక విధాలుగా ఆలోచనలో పడిపోతాడు భీముడు. అయితే బ్రతికి బయటపడడానికి కారకులైన శ్రీకృష్ణుని మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. అలా లక్కగృహం నుంచి తన వాళ్ళను తప్పించిన భీముడు స్పృహలోకి రాని వారిని కాపలాగా అక్కడే ఉంటూ అటు ఇటు పచారులు చేస్తూ అడవిలోనే నరమాంస భక్షకులైన హిడింబి, ఆమె సోదరుడు హిడింబాసురుడు నివసిస్తూ ఉంటారు. అయితే నరవాసన తగలగానే ఆ ఇద్దరిలో ఒకసారిగా ఉత్సాహం కలుగుతుంది. సోదరుడి ఆదేశం మేరకు ఆ వాసన ఏ వైపు నుంచి వస్తున్నది గ్రహిస్తూ హిడింబి ముందుకు సాగుతుంది. అలా కొంత దూరం వెళ్ళిన ఆమె తన వాళ్ళకి కాపలాగా ఉన్న భీముని చూస్తుంది. మనిషి కనిపిస్తే చాలు తినేద్దామనే ఆశతో వచ్చిన ఆమె మహాబలవంతుడైన భీముణ్ణి చూడగానే మనసు పారేసుకుంటుంది. అదే సమయంలో హిడింబి వెనకాలే ఆమె సోదరుడు అక్కడికి చేరుకుంటాడు. భీముణ్ణి చూడగానే ఒక్కసారిగా అతనిపై విరుచుకపడతాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అయితే దీంతో కుంతీదేవితో పాటు మిగతా వాళ్ళందరూ ఈ లోకంలోకి వస్తారు. భీముడి దెబ్బకు హిడింబి సోదరుడు ప్రాణాలు విడుస్తాడు. భీముడి పట్ల తనకు గల ప్రేమను కుంతీదేవి దగ్గరికి హిడింబి వ్యక్తం చేస్తుంది. దాంతో ఆమె భీముణ్ణి ఒప్పించి హిడింబితో అతన్ని వివాహం జరిపిస్తుంది. అలా ఘటోత్కచుడు జన్మించడానికి అవసరమైన బీజం ఇక్కడ పడుతుంది. అయితే దీని గురించి శ్రీకృష్ణునికి చెప్తుంది కుంతీదేవి. కుంతీదేవి ఇలా చెప్పడంతో బాధపడుతూ శ్రీకృష్ణుడు భీముడు ఒక రాక్షసిని పెళ్లి చేసుకోవడం కూడా అది లోక కళ్యాణార్థమే అని చెప్పడంతో ఆ తర్వాత పాండవులు తమ తల్లిని ఒప్పించి దీనికి అందరూ సమ్మతించడంతో హిడింబిని భీముడు వివాహం చేసుకుంటాడు. అలా వారికి ఘటోత్కచుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా తర్వాత పాండవులు తమ తల్లితో పాటు ఏకచక్రపురం చేరుకుంటారు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబీకులు వాళ్ళకి ఆశ్రయం ఇస్తారు. బ్రాహ్మణ వేషంలో పాండవులు యాచన చేయడానికి ఊళ్ళోకి వెళ్తారు. మహారాజా మందిరంలో సుఖ సంతోషాలు పొందవలసిన తన కుమారులు అనేక కష్టాలు పడుతుండడం ఆమెకి ఎంతో బాధ కలిగిస్తుంది.
హంసతూలిక తల్పాలపై నిద్రించవలసిన తన బిడ్డలు కటిక నేలపై ముడుచుకుపోవడం చూసి ఆమె తల్లడిల్లిపోతుంది. తన బాధను మనసులోనే శ్రీకృష్ణుడికి మనవి చేసుకుంటుంది. కుంతీదేవి ఆవేదన చెవిలో పడడంతో వెంటనే శ్రీకృష్ణుడు అక్కడ ఎదుట నిలుస్తాడు. కాలం పెట్టే పరీక్షలే కష్టాలుగా అనిపిస్తాయని, వాటిని తట్టుకొని నిలబడితే మంచి రోజులు వస్తాయని చెబుతాడు. కష్టాలు ఎప్పటికీ ఉండిపోవని, త్వరలోనే అన్ని కష్టాలు తొలగిపోతాయని అంటాడు. పాండవులకు ధైర్యం చెప్పి వాళ్లకు ధర్మబద్ధమైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత ఆమెపైనే ఉందని చెబుతాడు. మనసు కష్టపెట్టుకోకుండా ముందుకు సాగమని సెలవిస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి మాటలు కుంతీదేవికి ఎంతో ఓదార్పునిస్తాయి. ఈ విధంగా లక్క గృహం నుంచి తన వాళ్ళందరినీ కాపాడిన భీముడు ఒక అడవిలో చెట్టు కింద ఇలా హిడింబి అనే రాక్షసిని చూడడంతో, అలాగే హిడింబి కూడా భీమునిపై మనసు పారేసుకోవడంతో, హిడింబి అసురుడు ఆమె సోదరుడిని చంపడంతో హిడింబి తల్లి కుంతిదేవి అయిన వారిని మనవి చేసుకోవడంతో ఇలా వివాహానికి ఒప్పుకొని భీముడిని హిడింబికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. మహాభారతం ఎపిసోడ్ 15తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Tata, bye bye, see you next video. Thank you for watching friends.